హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ దుర్గమ్మ తల్లిని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఈరోజు అమావాస్య అండి. మీ పార్ట్నర్స్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి ఈ అమావాస్య రోజు అనేది వీడియో అనమాట. నేను కార్డ్స్ కలిపేటప్పుడు మీరు మీ పార్ట్నర్ నేమ్స్ ఉంటే త్రీ టైమ్స్ తలుచుకోండి. పార్ట్నర్ నేమ్స్ లేని వాళ్ళు మీ పార్ట్నర్ని త్రీ టైమ్స్ ఊహించుకోండి, ఓకేనా? ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ అమావాస్య రోజు ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి దుర్గా భవానీ మాత. నెగిటివ్ కానివ్వండి, పాజిటివ్ కానివ్వండి, క్లియర్గా క్లారిటీగా చూపించండి. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ అమావాస్య రోజు ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి దుర్గా భవానీ మాత. One minute. Okay, ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ అమావాస్య రోజు ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి దుర్గా భవానీ మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ ఈ అమావాస్య రోజు ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి దుర్గా భవానీ మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ ఈ అమావాస్య రోజు ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి. ఓకే, కార్డ్స్ కనిపిస్తున్నాయా? ఓకే, మీరు వీడియోస్కి లైక్ చేస్తే మీ ఎనర్జీస్ అనేవి ఇంకా నాకు ఎక్కువగా వస్తాయి. ఇంకా నేను ఎక్కువగా చెప్పడానికి ట్రై చేస్తాను. వీడియోస్ అనేవి లైక్ చేయండి, ప్రతి వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. కొన్ని వీడియోస్ మాత్రం టైం లిమిటెడ్ అండి, ఎప్పుడైనా చూడొచ్చు, అందరికీ వర్తిస్తుంది, ఓకేనా?
ఓకే, కార్డ్స్ తిరగబడ్డాయి. ఓకే, కానీ చాలా పెయిన్ అనుభవిస్తున్నారు, హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్. ఓకే, ఈరోజైతే ఇంకా కొంచెం ఎక్కువగా పెయిన్ అనేది ఉంటుందన్నమాట. అంటే లోగా ఉంటాయి ఎనర్జీస్ అనేవి. అమావాస్య కదా, లోగా ఉంటాయి ఎనర్జీస్. అంటే హెల్ప్లెస్ ఫీల్ ఎక్కువగా ఉంటుంది, హెల్ప్లెస్ ఫీల్ అవుతూ ఉంటారు. చూసారా కార్డు, నేను అంటూనే ఉన్నాను, ఇక్కడ కార్డు ఉంది. హెల్ప్లెస్ ఎక్కువగా ఫీల్ అవుతూ ఉంటారనమాట. నేను ఏం చేయలేనేమో ఈ రిలేషన్షిప్ పట్ల అన్నట్లుగా హెల్ప్లెస్ ఫీల్ అవుతూ ఉంటారు. రోజు మీద కూడా కొంచెం ఎక్కువగా ఎనర్జీస్ అనేవి లోగా ఉంటాయి. ఓకే ఓకే వీడియో స్టార్ట్ చేద్దాం. ఇక్కడైతే వీళ్ళు మీ లైఫ్లో మీరు ఉంటున్నట్లుగా అనిపిస్తుంది వీళ్ళకి. ఎందుకంటే మీరు వీళ్ళని పట్టించుకోవట్లేదు, వీళ్ళ వైపు వీళ్ళ గురించి థింకింగ్ కానివ్వండి, మీ ఎనర్జీస్ ఏవైతే ఉన్నాయో వీళ్ళకి అవి అందుబాటులో లేవన్నమాట. అంటే ఇప్పుడు మీరు ఏదైతే ఫీల్ అవుతున్నారో, అంటే వాళ్ళ గురించి ఏమన్నా తలుచుకోవటం కానివ్వండి, ఆ రిలేషన్షిప్ గురించి ఏదైనా స్టెప్ తీసుకుంటారా లేదన్న ఆలోచనలు కానివ్వండి, వాటి వైజ్గా వాళ్ళకి ఎలాంటి సూచనలు అనేవి కానివ్వండి, యాక్షన్స్ అనేవి కానివ్వండి మీ వైపు నుంచి లేవు. అంటే పూర్తిగా మీరు వాళ్ళని వదిలేశారు, పూర్తిగా మీరు వాళ్ళని మర్చిపోయారు అన్నట్లుగా ఫీల్ అవుతున్నారనమాట వీళ్ళు. అండ్ మీ లైఫ్లో మీరు ఉంటున్నారు, ఇక ఈ మీరు ఈ లైఫ్లోకి వెనక్కి తిరిగి చూడరు అన్న ఆలోచనలు వస్తున్నాయన్నమాట వీళ్ళకి. మీరు కూడా చాలా మొండిగా ఉంటున్నారు ఈ రిలేషన్షిప్ పట్ల. నువ్వు వస్తే రా, లేకపోతే లేదు, నువ్వు వచ్చినా పర్వాలేదు రాకపోయినా పర్వాలేదు రిలేషన్షిప్లో అన్నట్లుగా మీరు కూడా మొండిగా ఉంటున్నారు. మీరు కూడా ఎలాంటి స్టెప్ తీసుకోవట్లేదు ఈ రిలేషన్షిప్ పట్ల. దాని గురించి ఎక్కువగా థింకింగ్ అనేది ఎక్కువగా ఉంది వీళ్ళకి. ఈ మీరు ఏదైతే వీళ్ళ పట్ల బిహేవియర్ చూ చూ చేస్తున్నారో ఆ బిహేవియర్కి రిలేషన్షిప్ అనేది పూర్తిగా ఎండ్ అయిపోయిందేమో అన్న ఆలోచనలు వస్తున్నాయి వీళ్ళకి. ఈ రిలేషన్షిప్ అనేది మళ్ళీ రీస్టార్ట్ చేయాలి, ఎండ్ అయిపోయిన రిలేషన్షిప్ రీస్టార్ట్ చేయాలి అని అనిపిస్తుంది. అండ్ ఇప్పుడు ధైర్యం చేయలేకపోతే రిలేషన్షిప్ అనేది ఇంకా ఎలాంటి హోప్స్ ఉండవు. అండ్ గతంలో కూడా రిలేషన్షిప్ పట్ల ధైర్యం చేయలేక, మీ వైపు ఒక ఛాన్స్ తీసుకోలేక ఆ రిలేషన్షిప్ అనేది విడిపోయి ఉంటారు మీ ఇద్దరు. ఓకే, అయినా ఇప్పుడు దాని గురించి ఆలోచిస్తున్నారనమాట. గతంలో ఇలాగే ధైర్యం చేయలేక రిలేషన్షిప్ పట్ల ఈ రిలేషన్షిప్ పట్ల ఒక ఛాన్స్ తీసుకోలేక, ధైర్యం చేయలేక రిలేషన్షిప్ అనేది ఎండ్ అయిపోయింది. ఇప్పుడు చూస్తే మీరు నాకు అంటే ఇద్దరు ఇప్పుడు సేమ్గా ఉన్నారనమాట. వీళ్ళు మీరు వాళ్ళ లైఫ్లో ఉన్నప్పుడు మీ వైపు ఏదైతే ప్రవర్తన చూపించారో ఇప్పుడు అట్ ప్రెసెంట్ మూమెంట్లో మీరు వాళ్ళ వైపు అదే సిచ్యువేషన్ని చూపిస్తున్నారనమాట. అంటే అదే వాళ్ళకి చూపిస్తున్నారనమాట. దానివల్ల మీరు అనుభవించిన పెయిన్ కానివ్వండి, మీరు పడిన బాధ కానివ్వండి, అవన్నీ వీళ్ళకి గుర్తొస్తున్నాయి. ఓకే, వీళ్ళు చేసిన బిహేవియర్కి బ్యాడ్ బిహేవియర్ కానివ్వండి, మిమ్మల్ని అర్థం చేసుకోకపోవటం కానివ్వండి, ఇవన్నీ వాళ్ళకి ఎక్కువగా పెయిన్ అనేది ఇస్తున్నాయి అన్నమాట. ఎక్కువగా ఆలోచనలు అనేవి వాటి వైజ్గా ఎక్కువగా ఆలోచిస్తు ఆలోచన అనేది వస్తుందన్నమాట. మీ లైఫ్లో మీరుంటున్నారు, రిలేషన్షిప్ రీబర్త్ చేయాలి అని అనిపిస్తుంది, ఇప్పుడు ధైర్యం చేయాలి అంటే గతంలో అయితే ఒకవైపు పాజిటివ్గా ఉండి ఇంకొక వైపు నెగిటివ్గా మీ వైపు బిహేవ్ చేసేవారనమాట. అంటే కొన్ని రోజులు బాగుండటం, కొన్ని రోజులు నెగిటివ్గా బిహేవ్ చేయటం, అంటే దూరంగా ఉంచటం, ఇగ్నోర్ చేయటం, అసలు ఏంటి ఈ పర్సన్ ఏంటి, అసలు ఏంటి ఇలా చేస్తున్నారు, వీళ్ళ బిహేవియర్ ఏంటి అని మీకు అర్థం కాకపోవటం, అసలు ఒక స్టక్ ఎనర్జీలో పెట్టడం ఈ పర్సన్, అలాంటివి చేశారు. అది కూడా కనిపిస్తుంది. అలా మాస్క్ వేసుకొని బయటికి పోర్ట్రే చేసేవాళ్ళు అనమాట. అంటే బయట ప్రపంచానికి మాత్రం నేను అందరినీ బాగా చూసుకుంటాను, అందరినీ హ్యాపీగా ఉంచుతాను అన్నట్లుగా బయట ప్రపంచానికి చూపించేవారు. మీ దగ్గరికి వచ్చేసరికి ఇగ్నోర్ చేయటం, దూరం పెట్టడం, మీరేం అడిగినా క్వశ్చన్స్ చేసినా సరే దానికి ఆన్సర్ ఇవ్వకపోవటం, మిమ్మల్ని మేనిఫెస్ట్ చేయటం, అబద్ధాలు చెప్పటం, ఇలాంటివి చేశారు. అవన్నీ కూడా గుర్తు చేసుకుంటున్నారనమాట ఈ పర్సన్. అండ్ మీ వైపుగా ఒక ఛాన్స్ తీసుకోవాలి అని అనిపిస్తుంది రిలేషన్షిప్ పట్ల. అండ్ రిలేషన్షిప్ పట్ల ఒక ఛాన్స్ తీసుకొని మళ్ళీ రిలేషన్షిప్ రీస్టార్ట్ చేసి మ్యారేజ్ కాని వాళ్ళకి ఏంటంటే మళ్ళీ మీతో మ్యారేజ్ గురించి మాట్లాడాలి, మ్యారేజ్ ప్రపోజల్ మీ వైపుగా తీసుకురావాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అన్న ఆలోచనలు వస్తున్నాయి. సపరేట్ సపరేట్ మ్యారేజ్ వాళ్ళు, ఒకళ్ళు మ్యారేజ్ ఒకళ్ళు అన్మ్యారేజ్ వాళ్ళు అయితే మీ పట్ల మళ్ళీ మీతో ఒక ఛాన్స్ తీసుకొని, అంటే గతంలో థర్డ్ పర్సన్ నుండి ఉండుండొచ్చు, ఆ థర్డ్ పర్సన్ వైజ్గా ఆలోచించి రిలేషన్షిప్ పట్ల థర్డ్ పర్సన్ వైపు ఆలోచించి రిలేషన్షిప్ పట్ల బయటికి ఒకలాగా మీ వైపు ఒకలాగా పోర్ట్రే చేస్తూ ధైర్యం చేయలేక ఈ రిలేషన్షిప్లో రిలేషన్షిప్ అనేది ఎండ్ చేసేసారనమాట. అంటే దూరం దూరం పెట్టడం అలాంటివి చేశారు. ఇప్పుడు రిలేషన్షిప్ పట్ల ధైర్యం చేయాలి అని అనిపిస్తుంది, ఒక ఛాన్స్ తీసుకోవాలి అని అనిపిస్తుంది. అండ్ మీ వైపు మళ్ళీ సంతోషంగా హ్యాపీగా ఒక హ్యాపీ మూమెంట్స్ కోసం అండ్ ఒక హ్యాపీ ఇద్దరు హ్యాపీగా ఉండాలి అన్న ఆలోచనలు వస్తున్నాయి వీళ్ళకి. అండ్ మనీ విషయంలో కూడా మీకు ఏమన్నా ఇవ్వాలి అనుకుని ఉంటే, అంటే మీకేమన్నా ఇవ్వాలి, మీకేమన్నా బాకీ ఉంటే వాటి గురించి కూడా ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. ఇప్పుడు ప్రస్తుతం నా దగ్గర మనీ లేదు, మనీ వైజ్గా కూడా ప్రాబ్లమ్స్ అనేవి చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి పర్సన్ వైజ్గా. ఓకే, ప్రతి వీడియోలో కూడా వస్తుంది మనీ వైజ్గా ఎక్కువగా ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతున్నాయి. అది ఎవరో కానివ్వండి, చూసుకోండి, చెక్ చేసుకోండి ఒకసారి. మనీ వైజ్గా ప్రాబ్లమ్స్ అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. మీరు లైఫ్లో నుంచి ఎప్పుడైతే వాకవే చేశారో అప్పటి నుంచి వీళ్ళ లైఫ్ అనేది చాలా అంటే చాలా బ్యాడ్గా నడుస్తుంది. అండ్ డిప్రెషన్ లాంటి ఫీలింగ్స్, హెల్త్ ఇష్యూస్ అలాంటివి చాలా అంటే చాలా తనకి తలకు మించిన భారం అంటూ ఉంటారు కదా, శారీ శరీరానికి మించిన టెన్షన్స్. ఓకే, శరీరానికి తలకు మించిన టెన్షన్స్, లైఫ్ అనేది చాలా భారంగా నడుస్తుంది, చాలా భారంగా ముందుకు వెళుతుంది. ఈ డిప్రెషన్ ఫీలింగ్ ఎక్కువగా కనిపిస్తుంది. మైండ్ అంతా అలజడిగా ఉండటం, డిప్రె డిప్రెషన్ ఫీలింగ్స్ రావటం, అండ్ తలక తల అంటే హెడ్కి సంబంధించిన ఇష్యూస్ కూడా జరుగుతున్నాయి వీళ్ళ లైఫ్లో. అంటే హెడ్కి సంబంధించిన అంటే హెల్త్ ప్రాబ్లం అనమాట. హెడ్కి సంబంధించిన హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా జరుగుతున్నాయి. వీళ్ళు హాస్పిటల్కి వాటికి వెళ్తున్నట్లుగా నాకు అనిపిస్తుంది. అండ్ లైఫ్ అనేది చాలా భారంగా నడుస్తుంది, చాలా భారంగా ఉంది. రిలేషన్షిప్ రిలేషన్షిప్స్ కానివ్వండి, చుట్టుపక్కల సొసైటీ పరంగా కానివ్వండి, ఫ్రెండ్స్ పరంగా కానివ్వండి, లైఫ్ ఎందుకనో చాలా భారంగా నడుస్తుంది. చాలా భారంగా లైఫ్ లీడ్ చేస్తున్నాను, చాలా మోయలేని భారంగా రిలేషన్షిప్ అనేది ముందుకు వెళ్ళిపోతుంది అన్న ఆలోచనలు వస్తున్నాయి. వాళ్ళలో వాళ్ళే ఆలోచిస్తున్నారనమాట, లైఫ్ చాలా భారంగా ఉంది, ఈ లైఫ్ నా ఈ లైఫ్ అనేది నాకు చాలా భారంగా ఉంది అన్న ఆలోచనలు వస్తున్నాయి. మీ వైపు ఒక ఛాన్స్ తీసుకోవాలి అని అనిపిస్తుంది రిలేషన్షిప్ పట్ల. అండ్ ఈ గతంలో మీ వైపు ఏదైతే ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదో అది అంతా మళ్ళీ మీకు తిరిగి ఇవ్వాలి. అండ్ మీ వైపు ఏమన్నా మనీ ఇవ్వాలి ఇవ్వాల్సి ఉంటే వాటిని తిరిగి వచ్చేయాలి అన్న ఆలోచనలు కూడా వస్తున్నాయి. మనీ వైజ్గా ఏమన్నా మీకు ఇవ్వాల్సి ఉంటే వాటి వై వాటి వైజ్గా తిరిగి ఇచ్చేసేయాలి అన్న ఆలోచనలు వస్తున్నాయి. అండ్ వీళ్ళు రిలేషన్షిప్ని నేను జెన్యూన్గానే ప్రేమించాను, జెన్యూన్గానే లవ్ చేశాను, కానీ ఇది నా తప్పు వల్లే రిలేషన్షిప్ అనేది ఎండ్ అయిపోయింది. అండ్ ఎవరి దారిలో వాళ్ళు వెళ్ళిపోతున్నాం, ఇక్కడ నా స్వార్థం నేను చూసుకున్నాను అన్న ఆలోచనలు కూడా ఉన్నాయి వీళ్ళకి. అండ్ బ్లైండ్గా ఒక స్టెప్ తీసుకోవాలి అని అనిపిస్తుంది, కానీ హెల్ప్లెస్ ఫీల్ అవుతున్నారు. చెప్పాను కదా స్టార్టింగ్లోనే హెల్ప్లెస్ ఫీల్ అవటం అంటే ఏంటి. ఈరోజు కొంచెం ఎనర్జీస్ అనేది చాలా లోగా ఉంటాయి. ఇది నేను భరించలేకపోతున్నాను, నాకు భారంగా ఉంది, లైఫ్ మొత్తం నాకు చాలా భారంగా ఉంది, అన్ని వయసుల సమస్యలు ఒక్కసారి మీద పడ్డాయి అన్నట్లుగా లైఫ్ అనేది చాలా భారంగా ఉంటుందన్నమాట ఈరోజు. ఓకేనా? ఆ మనిషి ఎనర్జీకి తగ్గ ఎక్కువ భారం. ఓకే, అలా అనమాట. ఎక్కువగా భారంగా ఉంది లైఫ్ అనేది, హెల్ప్లెస్ ఫీల్ అవుతున్నారనమాట. ఒకవైపు చూస్తే రిలేషన్షిప్ అనేది ఎండ్ అయిపోయింది, మీ ప్రేమ మీ కేరింగ్ ఏదైతే ఉందో అది కోల్పోయాను. ఓకే, రిలేషన్షిప్ పట్ల ధైర్యం చెప్పేవారు నాకు ఎవరు లేదు, ఎవరు లేరు, హెల్ప్లెస్ ఫీల్ అవుతున్నారు కదా, ధైర్యం చెప్పేవాళ్ళు, నన్ను ముందుకు నడిపించేవాళ్ళు, నా వెనక ఉండి నన్ను ముందుకు నడిపించేవాళ్ళు, నాకు చేయూతనిచ్చేవాళ్ళు నా లైఫ్లో ఎవ్వరూ లేరు అన్న ఫీలింగ్స్ ఎక్కువగా వస్తున్నాయి. మీరు అలా చేయూతనిస్తూ ధైర్యం ఇస్తూ వాళ్ళ వెనక మీరు ఉండి మీరు ధైర్యం చెప్తూ వాళ్ళని ముందుకు తీసుకువెళ్తూ ఉండేవారు అనమాట తన లైఫ్లో మీరు ఉన్నంత ఉన్నన్ని రోజులు. కానీ ఇప్పుడు ఇప్పుడు అలా సిచ్యువేషన్ అలాంటిది ఏమీ లేదు. అండ్ చాలా ఒక మదర్ లాగా ఒక ఫాదర్ లాగా మీరు గైడెన్స్ కూడా ఇచ్చారనమాట ఈ పర్సన్కి. అలా చేయకు, ఇలా చేయకు, నువ్వు అలా చేస్తే అది మంచిది కాదు, నీకు నీకు హెల్త్ ఇష్యూస్ వస్తాయి కానివ్వండి, ఏదైనా సరే తను చేసే ప్రతి చిన్న విషయానికి కూడా ఆచితూచి అడుగులు వేస్తూ ఉండు అన్నట్లుగా మీరు ఆ పర్సన్ని ధైర్యం చెప్పడం అలాంటివి చేస్తూ ఉండేవారనమాట. దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు. నాకు ఇప్పుడు నా లైఫ్లో ప్రస్తుతం అలాగా నాకు నా వెంట ఉండి నాకు ధైర్యం చెప్పేవాళ్ళు లేరు. అండ్ ఇది మంచి దారి, ఇది మంచి దారి కాదు అని ముందుకు నడిపేవాళ్ళు ఎవరు లేరు నాకు అన్నట్లుగా వీళ్ళు ఫీల్ అవుతున్నారనమాట ఈరోజు. అండ్ వీళ్ళకి మీరంటే చాలా ఇష్టం ఉంది, ప్రేమ ఉంది. కానీ ఎంత ఇష్టం ఉన్నా ఎంత ప్రేమ ఉన్నా సరే మీ వైపు స్టెప్ తీసుకోవాలన్న ఆలోచనలు చాలా ఎక్కువ వస్తున్నా కానీ రోజు రోజుకి టైం గడిచిపోతుంది. ఎందుకంటే ఇంకొక విషయం ఇక్కడ చెప్పాలి అంటే వీళ్ళు వీళ్ళ లైఫ్లో ఉన్న సమస్యలతోనే భారంగా నడుస్తుంది వీళ్ళ లైఫ్. అండ్ దానికి తోడు మళ్ళీ మీ ఎమోషన్స్, మీ ఫీలింగ్స్ ఎన్ని రోజులైనా సరే గ్యాప్ వచ్చి, అంటే దూరం ఎన్ని రోజులైనా సరే రిలేషన్షిప్ అనేది ఎండ్ అయిపోయి బ్రేక్ అయిపోయి ఎన్ని రోజులైనా సరే వీళ్ళకి మీ ఫీలింగ్స్, ఎమోషన్స్ మిమ్మల్ని మళ్ళీ పొందాలి, తిరిగి పొందాలి అన్న ఆలోచనలు ఏవైతే ఉన్నాయో అదొక అదొకటి ఒక్కొక్క వైపు. ఓకే, వీటన్నిటికీ తోడు ఇదంతా నాకు ఈ తలకు మించిన భారం, తన శరీరానికి శరీరానికి మించిన వర్క్ ఇదంతా ఎక్కువగా అనిపిస్తుంది అనమాట వీళ్ళకి. మీరు ఒకవైపు, వాళ్ళకున్న సమస్యలు ఒకవైపు. ఓకే, వీటన్నిటిని నేను మోయలేకపోతున్నాను, ఇది నాకు చాలా భారంగా ఉంది, మనిషికి తగ్గ భారంగా ఉంది. ఓకే, లైఫ్ అనేది చాలా భారంగా నడుస్తుంది. అలాగే మోస్తూ వీళ్ళ లైఫ్లో ఏదైతే సమస్యలు ఉన్నాయో వాటన్నిటిని మోస్తూ ముందుకు వెళ్ళిపోతున్నారు. మోస్తూనే బరువు అయినా సరే కిందకి దించకుండా వాటన్నిటిని నడిపించుకుంటూ ముందుకు వెళ్ళిపోతూనే ఉన్నారు. మంచి రోజు కోసం, మంచి టైం కోసం, వాళ్ళ లైఫ్లో ఏదైతే హ్యాపీనెస్ కోరుకుంటున్నారో వాళ్ళు దానికోసం వెయిట్ చేస్తున్నారనమాట.
ఏదన్నా దూర ప్రాంతాలకు వెళ్ళిపోయి అక్కడ ప్రశాంతంగా ఉండాలి అని అనిపిస్తుంది. నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, ఒంటరిగా ఉండి ఎక్కువగా ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. లోన్లీగా ఉండి ఎక్కువగా ఆలోచిస్తున్నారు, నాకే ఎందుకు ఇలా అవుతుంది, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నా లైఫే ఎందుకు ఇలా అవుతుంది, ఎక్కడికన్నా ఒంటరిగా వెళ్ళి ప్రశాంతంగా కూర్చోవాలి, మనసు ప్రశాంతంగా లేదు, శారీరకంగా మానసికంగా చాలా విసిగిపోయాను నేను, చాలా అలసిపోయాను. ఓకే, ఈ కార్డులో అది చెప్పొచ్చు. అండ్ చాలా అలసిపోయాను, చాలా విసిగిపోయాను, మీరు చూస్తే మీరు కూడా వాకవే చేసేసారు నా నా దగ్గర నుంచి, అంటే నా లైఫ్లో నుంచి మీరు కూడా వాకవే చేసే చేసేసారు, ఇంకా నాకు ఎవ్వరూ లేరు. ఓకే, మంచి చెప్పడానికి చెడు చెప్పడానికి నా లైఫ్లో ఇంకా ఎవ్వరూ లేరు, మీరు చూస్తే మీరు కూడా వాకవే చేశారు, ఇంకా నన్ను పట్టించుకునే వాళ్ళు ఎవరూ లేరు. ఓకే, దాని వైజ్గా ఎక్కువగా బాధపడుతూ బాధపడుతున్నారనమాట. తను ఒంటరిగా ఉన్నప్పుడు అలా ఫీలింగ్స్ వస్తున్నాయన్నమాట. ఒంటరిగా ఉన్నప్పుడు ఎక్కువగా పెయిన్ అనేది అనుభవిస్తున్నారు. ఈ రిలేషన్షిప్ పట్ల మీరు కూడా గతంలో చాలా బాధపడ్డారు, చాలా పెయిన్ అనుభవించారు అన్న విషయం వాళ్ళకి తెలుసు. అండ్ ఇప్పుడు కూడా ఈ రిలేషన్షిప్ గురించి మీరు బాధపడుతున్నారు, కొంతమంది బాధపడుతున్నారు అన్న విషయం వీళ్ళకి తెలుసు. అంటే ఎదురెదురుగా ఉన్న వాళ్ళు, ఒకే చోట వర్క్ చేసుకునే వాళ్ళకి తెలుస్తుందన్నమాట. మీరు బాధపడుతున్నారు ఈ రిలేషన్షిప్ గురించి అన్న విషయం వాళ్ళకి అర్థమవుతుంది. మీరు బాధపడుతున్నప్పుడు వాళ్ళకి నేను చాలా పెయిన్ ఇచ్చాను మీకు, ఓకే, చాలా పెయిన్ ఇచ్చాను, అండ్ స్టెప్ తీసుకోకుండా మళ్ళీ ఇంకా పెయిన్ ఇస్తున్నాను, ఈ రిలేషన్షిప్ పట్ల ఒక స్టెప్ తీసుకోకుండా ఇంకా పెయిన్ ఇస్తున్నాను అన్న వైజ్గా వీళ్ళకి ఇంకా ఎక్కువగా పెయిన్ వస్తుందన్నమాట. ఓకే, ఒకవైపు మీ మీ వైపు స్టెప్ తీసుకోకుండా మీకు అన్యాయం చేస్తున్నానని ఒకవైపు ఆలోచనలు, అండ్ ఎండ్ అయిపోయిన రిలేషన్షిప్ రీస్టార్ట్ చేయకుండా మీకు అన్యాయం చేస్తున్నానని ఒకవైపు ఆలోచనలు, అండ్ వాళ్ళకున్న సమస్యలు, వాళ్ళ చుట్టుపక్కల ఉన్న సమస్యలు, వాటి వైపు అదొక రకమైన బాధ, రెండు కలిపి ఎక్కువగా పెయిన్ అనేది వస్తుందన్నమాట వీళ్ళకి. అండ్ మీ వైపుగా సోల్మేట్ కైండ్ ఆఫ్ బాండ్ అనేది ఫీల్ అవుతున్నారు. ఓకే, చెప్పాను కదా స్టార్టింగ్లోనే, మీరు ఏదైతే వీళ్ళు వాళ్ళని తలుచుకోవటం కానివ్వండి, మీ ఎనర్జీస్ వాళ్ళకి వెళ్తాయో అప్పుడు సోల్మేట్ కైండ్ ఆఫ్ బాండ్గా మనం చెప్పుకోవచ్చు అనమాట. అండ్ మీరు సైలెంట్గా వాళ్ళ గురించి ఆలోచించకుండా వాళ్ళకి ఎలాంటి ఎనర్జీస్ ఇవ్వకుండా ఉంటే వాళ్ళు మీరు వాళ్ళ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోయారు అన్నట్లుగా వాళ్ళకి అనిపిస్తూ ఉంటాయి. ఓకే, వాళ్ళ వైపు నుంచి ఎలాంటి సిగ్నల్స్ వెళ్ళట్లేదు, మీ వైపు నుంచి ఎలాంటి సిగ్నల్స్ వెళ్ళవు కదా, అప్పుడు వాళ్ళు అలా మీ లైఫ్లో మీరు బిందాస్గా ఉంటున్నారు అన్నట్లుగా వాళ్ళకి అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇంకా చూపించండి durga bhavani మాత.
ఇంకా చూపించండి. ఈ ట్రాన్స్ఫర్మేషన్ కార్డు ఇందాక వచ్చింది, నేను చెప్పలేదు, అంటే మళ్ళీ వస్తే వస్తుందిలే అని చెప్పానా. మానసికంగా శారీరకంగా మనశ్శాంతి ఎక్కువ లేదు వీళ్ళలో. ట్రాన్స్ఫర్మేషన్ అనేది చాలా జరుగుతుంది వీళ్ళ లైఫ్లో. పశ్చాత్తాపం ఎక్కువగా ఉంది, అంటే రిగ్రెట్ ఫీలింగ్ ఎక్కువగా కనిపిస్తుంది. ఈరోజు ఇంకా లోన్లీగా ఎక్కువగా ఉంటారు, ఎక్కువగా ఉండటానికి ట్రై చేస్తారు. చాలా అంటే చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉంటారనమాట. ఓకే, అండ్ హెల్ప్లెస్ ఫీల్ ఎక్కువగా ఉంటుంది. నేను ఏం చేయలేకపోతున్నాను, దిగజారిపోతూ ఉంటారనమాట. డౌన్ డౌన్ అయిపోతూ ఉంటారు, దిగజారిపోతూ డౌన్ అయిపోతూ ఉంటారనమాట. ఇంకా చూపించండి. నేను ఏ రిలేషన్ ఈ రిలేషన్షిప్ పట్ల ఏ స్టెప్ తీసుకోలేకపోతున్నాను అని డౌన్ అయిపోతూ ఉంటారు ఈరోజు ఎక్కువగా. ఓకే, మళ్ళీ కలుపుతాను. ఓకే, ఇక్కడ వీళ్ళలో అయితే ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతుంది. అండ్ మానసికంగా శారీరకంగా ప్రశాంతత అనేది లేదు వీళ్ళకి. ఎక్కువగా దాని గురించి ఆలోచిస్తున్నారు. మనసంతా అలజడిగా ఉండటం, ఎటు తేల్చుకోలేకపోవటం, ఒకవైపు మీరు ఒకవైపు వాళ్ళ లైఫ్లో ఉన్న సిచ్యువేషన్స్ కానివ్వండి, ఏదైనా సరే వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకోలేక, బాధ ఉన్నా సరే బయటికి చెప్పుకోలేక, ఎటు తేల్చుకోలేక చాలా పెయిన్ అనుభవిస్తూ ఎవరికి చెప్పుకోలేక తనలో తనే కుమిలిపోతూ చాలా పెయిన్ అనుభవిస్తున్నారు. అండ్ మీ వైపుగా చూస్తే రిలేషన్షిప్ అనేది బ్రేక్ అయిపోయింది. మీరు కూడా వాళ్ళ మీరు వాళ్ళు మీ దగ్గరికి వచ్చినప్పుడు మీరు ఖచ్చితంగా క్వశ్చన్ చేస్తారు అన్న ఆలోచనలు వస్తున్నాయి. ఈ రిలేషన్షిప్ ఆల్రెడీ బ్రేక్ అయిపోయింది కదా, మీరు వాళ్ళు మీ దగ్గరికి వచ్చినప్పుడు మీరు క్వశ్చన్ చేయడం కానివ్వండి, మీరు ఎందుకని ఇలా నా లైఫ్లో నుంచి వాకవే చేశారు, మీరు చేసిన తర్వాతే కదా నేను ఇంకా మీరు మారరు చేయరు అని నేను ఈ రిలేషన్షిప్లో నుంచి వాకవే చేశాను, అండ్ రిలేషన్షిప్ అనేది బ్రేక్ అయిపోయింది ఇద్దరి మధ్య, మీరు మళ్ళీ నా లైఫ్లోకి ఎందుకు తిరిగి వచ్చారు అని ఏదైనా సరే మీరు క్వశ్చన్ వేస్తారని ఎక్కువగా ఆలోచిస్తున్నారు. అండ్ ధైర్యం చాలట్లేదు వీళ్ళకి. మీరు ఏమన్నా క్వశ్చన్ వేస్తారా, మీరు ఖచ్చితంగా తిడతారు లేదా కోప కోప్పడతారు అన్న వైజ్గా వీళ్ళు ఆలోచిస్తున్నారనమాట. Okay, soulmate kind of bond feel అవుతున్నారు, ఆలోచిస్తున్నారు. మైండ్ పరంగా ఎక్కువగా మెడిటేషన్ చేయటం, మైండ్ పరంగా ఎక్కువగా హెల్త్ ఇష్యూస్ అయితే ఉన్నాయి. ఇందాక స్టార్టింగ్లో చెప్పాను కదా, మైండ్ పరంగా హెల్త్ ఇష్యూస్ అయితే వీళ్ళకి ఉన్నాయి. హెడేక్ విషయం ఎక్కువగా ఆలోచిస్తున్నారు కదా, దానివల్ల హెల్త్ ఇష్యూ ఎక్కువ రావటం, హెల్త్ ఇష్యూస్ ఎక్కువ రావటం, మైండ్ పరంగా హాస్పిటల్ అలాంటివి వీళ్ళు తిరగటం అలాంటివి జరుగుతున్నాయి అన్నమాట. ఓకే, అంటే ఒక్కొక్కసారి బీపీ డౌన్ అవ్వటం, ఒక్కొక్కసారి B P high range high రే హై రేంజ్లో ఉండటం అలాంటివి అనమాట. మైండ్ పరంగా మన మైండ్లోనే కదా మన హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉన్నా సరే మైండ్ పరంగా ఎక్కువగా దేని మీదైనా ధ్యాస పెడితే హెడ్కి ప్రాబ్లం వస్తాయన్నమాట. దానివల్ల ఎక్కువగా హెడ్ ఇష్యూ ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. తలలో ఎక్కువగా ఇష్యూ కనిపిస్తుంది అనమాట. తలలో నరాలు చిట్లిపోయినట్లుగా అనిపించటం, ఎక్కువగా ఆలోచన వల్ల తలలో నరాలు ఎక్కువగా చిట్లిపోయినట్లుగా అనిపించటం, పెయిన్ బాగా ఎక్కువగా పెయిన్ రావటం అలాంటివి కనిపిస్తున్నాయి. అండ్ ఫ్యామిలీ గురించి ఆలోచిస్తున్నారు. మీ ఇద్దరి మధ్య ఫ్యామిలీ కానివ్వండి, లేదా మీ లైఫ్లో థర్డ్ పర్సన్ కానివ్వండి, వాళ్ళ లైఫ్లో థర్డ్ పర్సన్ కానివ్వండి, వాళ్ళ గురించి ఆలోచిస్తున్నారనమాట. మీ లైఫ్లో థర్డ్ పర్సన్ ఉన్నారు లేదా ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు, వాళ్ళ గురించి కూడా ఆలోచిస్తున్నారు వీళ్ళు. వాళ్ళ లైఫ్లో థర్డ్ పర్సన్ ఉన్నా, వాళ్ళ లైఫ్లో ఫ్యామిలీ ఉన్నా వాళ్ళ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు. మీ వైపు స్టెప్ తీసుకోవాలన్నా వాళ్ళ గురించి కూడా ఆలోచించాలి, ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తారేమో అన్న ఆలోచనలు వస్తున్నాయి. థర్డ్ పర్సన్ నుంచి, ఫ్యామిలీ మెంబర్స్ నుంచి ఏమన్నా ప్రాబ్లమ్స్ వస్తాయేమోనని ఆలోచనలు వస్తున్నాయన్నమాట. మీరు ఈ రిలేషన్షిప్ పట్ల బాధపడుతున్నారు, ఆల్రెడీ ఇంకా బాధపడుతున్నారు అన్న విషయం వాళ్ళకి తెలుసు. ఇందాకే చెప్పాను, మళ్ళీ వచ్చింది. అండ్ చాలా అంటే చాలా పెయిన్ అనుభవించారు మీరు ఈ రిలేషన్షిప్ పట్ల. రిలేషన్షిప్లో ఉన్నప్పుడు చాలా పెయిన్ అనుభవించారు, చాలా బాధపడ్డారు, మానసికంగా శారీరకంగా చాలా అంటే చాలా పెయిన్ ఇచ్చాను నేను మీకు. అండ్ మీరు ఈ రిలేషన్షిప్ పట్ల ఇప్పుడు ఒక స్టెప్ తీసుకున్నా సరే మీరు ఖచ్చితంగా వీళ్ళు చేసిన మోసానికి కానివ్వండి, గతంలో ఏదైతే వీళ్ళు మీకు పెయిన్ ఇచ్చారో వాటన్నిటినీ మీరు అడుగుతారు, ఖచ్చితంగా మీరు అడుగుతారు. నేను అంతలా పెయిన్ ఇచ్చాను, అంతలా మీ హార్ట్ అనేది బ్రేక్ చేశాను, దాని గురించి ఆలోచిస్తున్నారనమాట. మీ మానసిక మానసిక ప్రశాంతతని నేను కోల్పోయేలాగా చేశాను. అండ్ మీ వైపుగా చాలా బ్రేక్ అయిపోయింది మీ మైండ్ పరంగా, మీ దాన్ని ఏమంటారు, మీ ఫ్యామిలీ పరంగా కానివ్వండి, మీ రిలేషన్షిప్స్ ఏమైనా ఉంటే వాటి పరంగా కూడా మీరు ఇప్పుడు ఎట్ ప్రెసెంట్ మూమెంట్లో ఎవ్వరు నాకు వద్దు, ఈ ఈ రిలేషన్షిప్సే నాకు వద్దు అన్నట్లుగా మీరు అలా అయిపోయారు. ఓకే, మీరు అలా అలా అయిపోయారు. మీ మనసును అనేది చాలా ముక్కలు ముక్కలు చేశాను అన్న ఆలోచనలు వస్తున్నాయి. ఓకే, ఈ అమావాస్య రోజు ఫీలింగ్స్ ఇలా ఉన్నాయండి. ఈ పర్సన్కి ఈరోజు మాత్రం చాలా లోగా ఉంటుంది. ఎనర్జీస్ అనేవి ఎక్కువగా హెల్ప్లెస్ ఫీల్ అవుతూ ఉంటారు. తనలో తనే బాధపడుతూ ఉంటారు. ఎక్కువగా పెయిన్ అనుభవిస్తూ ఉంటారు. రిలేషన్షిప్స్ రిలేషన్షిప్ పట్ల ఎక్కువగా పెయిన్ అనుభవిస్తూ ఉంటారు. అండ్ అండ్ ఎవరికైతే ఇక్కడ మనీ ఇష్యూస్ ఉన్నాయో వాటి గురించి కూడా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారనమాట. అంటే సొసైటీ పరంగా, ఫ్యామిలీ మెంబర్స్ వైజ్గా అదొక సమస్య. అండ్ మీ వైపు మీ వైపు ఎనర్జీస్ అనేవి, అంటే మీ వైపు ఫీలింగ్స్ అదొక సమస్య అనమాట. ఈ రెండు విషయాల మధ్య జిగులు అవ్వటం. అండ్ మీ వైపు ఈరోజు మాత్రం మీ వైపు ఎక్కువగా సమస్య అనేది, అంటే మీ వైపు ఎక్కువగా పెయిన్ఫుల్గా కనిపిస్తుంది ఈరోజు. ఓకే, ఆ సమస్యలు ఒక ఎత్తు, ఈ సమస్య అనేది ఒక ఎత్తు. ఈరోజు మాత్రం మీ వైపుగా ఎక్కువగా డౌన్ అయిపోతూ ఉంటారనమాట. నేను ఏం చేయలేకపోతున్నాను, హెల్ప్లెస్ ఫీల్ అవుతున్నాను, రిలేషన్షిప్ పట్ల ఎలాంటి స్టెప్ తీసుకోలేకపోతున్నాను, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అన్నట్లుగా చాలా అంటే చాలా డౌన్ అయిపోతూ ఉంటారు. చాలా హెల్ప్లెస్ ఫీల్ అవుతూ ఉంటారనమాట. ఈరోజు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ కూడా వచ్చింది ఇందాక, చాలా పెయిన్ కూడా అనుభవిస్తూ ఉంటారు. ఓకే ఓకే అండి, ఈరోజు వీడియో ఎలా ఉంది, మీకు ఎంతవరకు రెజనేట్ అయింది అనేది నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకున్న వాళ్ళు వీడియో టైటిల్ కింద అండ్ డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఇస్తున్నాను, దానికి వాట్సాప్ కాల్ కానివ్వండి, వాట్సాప్ మెసేజ్ కానీ చేయొచ్చు. అండ్ ఇక్కడ కనిపిస్తున్న నెంబరు వాట్సాప్లో డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్న నెంబరు ఒకటే. అండ్ మీరు నాకు పాత వీడియోస్కి పెట్టిన నెంబర్కి మీరు ఎవ్వరూ నాకు సారీ పాత వీడియోస్కి పెట్టిన నెంబర్కి ఎవరు మెసేజ్ చేయొద్దు. అంటే ఆల్రెడీ నా దగ్గర పర్సనల్ రీడింగ్స్ తీసుకునే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు మాత్రం ఆ నెంబర్కి మెసేజ్ చెప్ మెసేజ్ చేయొద్దు పర్సనల్ రీడింగ్స్ కోసం. అది నా దగ్గర లేదండి, అది నేను యూజ్ చేయట్లేదు, ఆ నెంబర్ బ్లాక్ అయిపోయింది. ఓకే, పర్సనల్ రీడింగ్స్ కోసం మాత్రం ఆ నెంబర్కి ఫోన్ చేయొద్దు. మొన్న ఒక వీడియోలో పెట్టాను ఆ నెంబరు. మీరు దయచేసి నా దగ్గర ఆల్రెడీ రీడింగ్స్ తీసుకున్న వాళ్ళు ఆ నెంబర్కి మాత్రం రీడింగ్స్ కోసం ఆ నెంబర్కి మాత్రం మెసేజ్ చేయొద్దు మీరు. నేను మాత్రం కాదండి, నేను నేను చేయట్లేదు, ఆ నెంబర్ అసలు నా దగ్గర లేదు. మీరు ఆ నెంబర్కి దయచేసి ఆ నెంబర్కి మెసేజ్లు కానివ్వండి, పర్సనల్ రీడింగ్స్ కోసం మెసేజ్లు కానివ్వండి, కాల్స్ కానీ చేయొద్దు. అండ్ ఒకవేళ మీకు ఆ నెంబర్ నుంచి కాల్ కానీ మెసేజ్ కానీ వచ్చినా సరే మీరు రిప్లై ఇవ్వద్దు. అండ్ ముఖ్యమైన విషయం ఏంటంటే మీరు పర్సనల్ రీడింగ్స్ తీసుకునే వాళ్ళు ఆ పాత నెంబర్కి చేయాలి. ఒకవేళ మీకు మెసేజ్ కానీ వస్తే మీరు మాట్లాడి చెక్ చేసుకోండి, నేనా కాదా అనేది మీరు చెక్ చేసుకోండి. అంతేకాని వాళ్ళు చాటింగ్ చేస్తున్నారంట, చాటింగ్ చేస్తే చాటింగ్ చేయంగానే మీరు పర్సనల్ రీడింగ్స్ కోసమని వెయ్యి రూపాయలు ఆరు వందలు అట్లాగా ఫోన్పే చేసేయద్దు.
వాళ్ళు వేరే వాళ్ళకి వెళ్ళిపోయింది నా నెంబరు. అది ఎలా చేశారో ఏమైందో కూడా నాకు తెలియట్లేదు. అది నాది బ్లాక్ అయిపోయి నెల పదిహేను రోజులు అవుతుంది ఆ నెంబర్ బ్లాక్ అయిపోయి. నేను ప్రతి వీడియోలో కూడా నెంబర్ మార్చేశాను, ఆ నెంబరు స్క్రీన్ మీద తీసేశాను. కానీ ఇలా వీడియోలో వచ్చింది మాత్రం తీయలేకపోయాను, అది తీయడం కుదరలేదు. ఆ డిస్క్రిప్షన్ అది వీడియో టైటిల్ కింద ఇచ్చిన ఇచ్చిన వారికి మాత్రం తీసేశాను. ప్లీజ్ అండి, దయచేసి మీరు ఆ పాత నెంబర్కి మాత్రం మెసేజ్ చేయొద్దు. పర్సనల్ రీడింగ్స్ కోసం మెసేజ్ చేయొద్దు. మెసేజ్ చేశారా మీరు ప్రాబ్లమ్స్లో పడతారు. ఓకే, అది నేను వాడట్లేదు, ఆ నెంబర్ అసలు నా దగ్గర లేదు, పాత నెంబరు నా దగ్గర లేదు. మీరు కొత్తగా ఈ నెంబర్కి పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో అండ్ వీడియో టైటిల్ కింద ఇస్తున్నాను. దానికి వాట్సాప్ కాల్ కానివ్వండి, వాట్సాప్ మెసేజ్ కానీ చేయండి. ఓకే ఓకే అండి, ఇది జనరల్ రీడింగ్, అందరికీ వర్తించవచ్చు, వర్తించకపోవచ్చు. మీరు ఖచ్చితంగా కామెంట్ ద్వారా తెలియచేయండి. నేను చాలా వీడియోస్ చేశాను, ఇంకా అవి కూడా చూసి వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్స్ చేస్తే మీ ఎనర్జీస్ ఇంకా ఎక్కువగా వస్తాయి, ఇంకా ఎక్కువగా చెప్పడానికి నేను ట్రై చేస్తానన్నమాట. ఓకే, thank you అండి, బాయ్. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి. ఎంతవరకు రెజినేట్ అయిందనేది కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you అండి, బాయ్.